megastar chiranjeevi నటిస్తున్న తాజా చిత్రం viswambhara. బింబిసార సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న వశిష్ట ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో చిరు సరసన త్రిష నటిస్తుంది. వీరిద్దరూ ఇప్పటికే స్టాలిన్ చిత్రంలో జంటగా నటించారు. uv creations పతాకంపై భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమా కోసం మరో నటిని కీలక పాత్ర కోసం ఎంపిక చేసినట్లు టాక్. ఈ పాత్ర కోసం తొలుత టాలీవుడ్ సీనియర్ హీరోయిన్ vijayashanthini సంప్రదించారు. కానీ ఆమె నో చెప్పింది. అయితే కథ, తన పాత్ర నచ్చడంతో మరో సీనియర్ నటి khushbhoo సినిమాలో నటించడానికి అంగీకరించినట్లు తెలుస్తోంది. గతంలో khushbhoo స్టాలిన్ సినిమాలో కూడా నటించింది. ఈ చిత్రంలో త్రిషతో పాటు సురభి, ఇషా చావ్లా కూడా నటిస్తున్నారు.